జగద్గురు శృంగేరి పీఠాధిపతులు చెప్పిన స్పీచ్ రెండో పార్టు అంత అద్భుతంగానో ఉంది, వినండి. సాక్షాత్తు శంకర భగవత్పాదులే వచ్చి మనల్ని దీవించినట్టు లెక్క, వినండి.
ఆ ఒక కాలం ఒక క్రమం అనేది ఉంటుంది.
ధర్మం యొక్క నిర్వచనం అదంతా కూడా ఎంత అద్భుతంగానో చెప్పారు.
ఆ పద్ధతి ప్రకారం మనం ఈ ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నప్పుడు, జీవితంలో ఈ ధర్మాన్ని ఆచరించినప్పుడు తప్పకుండా మనం అనుకున్నటువంటి ఆ ఫలితం అనేది మనకి లభిస్తుంది. ఇలా ఈ మార్గంలో వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే, ధర్మ మార్గంలో వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ధర్మ మార్గంలో వెళ్ళేటటువంటి వాళ్ళకి చాలా ఇబ్బందులు వస్తూనే ఉంటాయి, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఆ భగవంతుడు అడుగడుగున పరీక్షలు పెడుతూనే ఉంటాడు. ఎందుకంటే బాగా చదువుకునేవాడు ఎవడైతే ఉంటాడో వాడికి ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే బాగా చదువుకున్న వాడినేగా ప్రశ్నలు అడిగేది, ఏమి రాని వాడిని ఎవడు ప్రశ్న అడగడు. ఎందుకంటే అడిగిన ఉపయోగం లేదు అని మనకి తెలుసు. ఎందుకంటే వీడు అడిగితే వీడేం చెప్పలేడు వీడు అని మనకు తెలుసు కాబట్టి మనం అసలు ప్రశ్నలే అడిగేది లేదు. కానీ చదువుకున్నటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడిని మనం ప్రశ్నలు అడుగుతాం. ఎందుకు అనంటే వీడు చదువుకున్నాడు కాబట్టి, కష్టపడి చదివాడు కాబట్టి వాడిని మనం ప్రశ్నలు అడుగుతాం. అందులోనూ ఒక ప్రశ్న కంటే ఇంకో ప్రశ్న ఇంకా ఇంకా కఠినంగా అడుగుతాం. ఇలా అన్ని ప్రశ్నలకి, అన్ని కఠినమైనటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పేశాడు అని అంటే అప్పుడు వాడికి మనం పరిపూర్ణమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి స్థానాన్ని ఇస్తాం. అయితే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాలంటే కష్టపడాల్సిందే. కష్టపడకుండా ఇలాంటి ప్రశ్నకి సమాధానం చెప్పడం అనేది కుదరదు. కానీ అలాగని ఈ ప్రశ్నలు ఎవరైతే అడుగుతున్నారో ఆ అడిగేవాడి యొక్క ఉద్దేశ్యం ఏమిటి అంటే వీడిని కష్టపెట్టడం కాదు. వీడికి అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాత ఒక గొప్ప స్థానాన్ని సమాజంలో అందించాలి, గొప్ప విద్యావంతుడు అని ఈ ప్రపంచానికి తెలియజేయాలి అనే ఉద్దేశంతో ప్రశ్నలు అడుగుతామే తప్ప వాడిని ఏదో కష్టపెట్టడం కోసం కాదు. కానీ అలా అడిగినప్పుడు వాడికి కష్టం కలగచ్చు. అడిగిన సమాధానం చెప్పాలంటే కష్టపడాల్సిందే కదా. కాబట్టి కష్టపడచ్చు, వాడు కష్టం కలగచ్చు వాడికి. కానీ కష్టపెట్టడం అనేది అడిగేవాడి యొక్క ఉద్దేశం కాదు. ఏమిటి మరి ఏమిటి ఉద్దేశం అని అంటే వాడిని ఒక గొప్ప విద్యావంతుడుగా ప్రపంచం ముందు నిలబెట్టాలి అనేటటువంటిది అడిగేవాడి యొక్క ఉద్దేశం. అదేవిధంగా ఒక మంచి పని చేసేటప్పుడు దాంట్లో అనేక విధమైనటువంటి కష్టాలు వస్తూ ఉంటాయి. ఈశ్వరుడు చాలా పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఎందుకు అని అంటే అక్కడ పరీక్షలు పెట్టడానికి కారణం ఎవరైతే ఆ ధర్మ మార్గంలో వెళ్తున్నాడో వాడిని కష్టపెట్టడం కాదు. ఈ పరీక్షలన్నింటినీ కూడా దాటుకుంటూ ముందుకు వెళ్ళిన తర్వాత వీడికి పరిపూర్ణమైనటువంటి శ్రేయస్సుని ప్రసాదించాలి అనే ఉద్దేశంతో మాత్రమే భగవంతుడు ఆ పరీక్షలన్నింటినీ కూడా పెడుతూ ఉంటాడు. కాబట్టి మంచి మార్గంలో ఉండేవాడి కష్టాలు ఎక్కువ అనేది ఇందుకోసమే, ఇందువల్లనే. ఎలాగైతే చదువుకునేవాడికి ప్రశ్నలు ఎక్కువ, మంచి మంచి మార్గంలో వెళ్ళేవాడికి కష్టాలు ఎక్కువ అనేది లోకంలో ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అక్కడ ఎలాగైతే అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాత మనం ఆ ఉత్కృష్టమైనటువంటి స్థానాన్ని పొందుతామో, అదేవిధంగా ఇక్కడ అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పినప్పుడు కూడా మనం పరిపూర్ణమైనటువంటి శ్రేయస్సుని పొందగలుగుతాం. కాబట్టి అందరూ కూడా ఎప్పుడైనా కూడా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అందరూ కూడా ఏం కోరుకోవాలి, దేవుడు నా కష్టాలు ఇవ్వద్దు అని ఎవరు కోరుకోకూడదు. ఎందుకంటే ఉన్నటువంటి కర్మల వల్ల ఏవో కష్టాలు వస్తూనే ఉంటాయి.
కానీ ఏం కోరుకోవాలంటే ఆ కష్టాలన్నింటినీ కూడా దాటుకుంటే శక్తిని నాకు ప్రసాదించు అని దేవుడి దగ్గర అడగాలి. ఎప్పుడైనా కూడా దేవుడి దగ్గర మనం అడగాల్సినటువంటిది ఇది. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా పర్వాలేదు వాటన్నింటినీ, కానీ వాటన్నింటినీ దాటుకుంటూ వెళ్ళే శక్తిని, ఎదిరించి ముందుకెళ్లే శక్తిని నాకు ప్రసాదించు అని దేవుణ్ణి అడగాలి. అప్పుడు తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. వాటన్నింటినీ మనం దాటుకుంటూ వెళ్ళిన తర్వాత తప్పకుండా మనం శ్రేయవంతులు, పరిపూర్ణమైనటువంటి శ్రేయస్సుని పొందగలుగుతాం. ఇందులో ఏ విధమైన ఇలా వెళ్ళినటువంటి వాళ్ళు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. ఉన్నటువంటి కష్టాలన్నింటినీ కూడా బాగా అన్నింటినీ ఎదిరించి దాటుకొని ముందుకెళ్ళి చివరికి పరిపూర్ణమైనటువంటి శ్రేయవంతులైనటువంటి వాళ్ళు ఈ ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. ఎంతో మంది జీవితమే దీనికి ఉదాహరణ. కాబట్టి అందరూ కూడా దీన్ని చక్కగా తెలుసుకొని ఈ ధర్మాన్ని చక్కగా ఆచరించాలి. అందువల్లనే ఈ ధర్మాన్ని, దీనిని ధర్మము అనేది అందుకోసం. ఎందుకంటే ఈ ప్రపంచం మనం కోరుకునేటటువంటి శ్రేయస్సుని మనకి ఇచ్చేటటువంటిది ఇది కాబట్టి దీన్ని ఆధారము, దీన్ని ధర్మము అన్నారు. ఆధారం కాబట్టి ఇది ధర్మం. కాబట్టి ఈ ధర్మం అనేటటువంటి మాట ఏదైతే ఉందో దీనికి ఇంత అర్థం ఉంది, దీని వెనకాల ఇంత అర్థం ఉంది. కాబట్టి అందుకోసం ఇంకో విషయం కూడా అందరూ తెలుసుకోవాలి. ఏమిటి అని అంటే, అందుకోసం ఇంత ఈ ధర్మం అనేటటువంటి పదం వెనక ఇంత అర్థం ఉంది కాబట్టి ఈ పదాన్ని ఎక్కడ పడితే అక్కడ ప్రయోగించడానికి వీల్లేదు. ఇది మాత్రమే ధర్మం. ఏది ఈ సనాతన ధర్మం అనేటటువంటిది ఏదైతే ఉందో ఇది ధర్మం. మిగతావన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ మతాలు. అంటే తర్వాత కాలంలో వాళ్ళ వాళ్ళ చింతనలు, వాళ్ళ వాళ్ళ బుద్ధికి అనుగుణంగా వచ్చి ఏర్పడినటువంటి కొన్ని కొన్ని మార్గాలు. కాబట్టి ఆయా మార్గాలు వాళ్ళ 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 బుద్ధిశక్తితో వాళ్ళు ఆలోచించినటువంటి మార్గాలు. ఎందుకంటే అందరూ కూడా కోరుకునేది ఏమిటి, ఇప్పుడు చెప్పినట్టుగా శ్రేయస్సు. కాబట్టి ఆ శ్రేయస్సుని పొందడానికి ఈ మార్గం అనేది బాగుంటుంది అని వాళ్ళు వాళ్ళు ఇటువంటి ఒక మార్గాల్ని ఉపదేశించారు. కాబట్టి ఆ మార్గాలు అవన్నీ చాలా ఉన్నాయి. కానీ అవన్నీ కూడా ఆధారం, అదే ధర్మము అని అనిపించుకోవడం, ధర్మం అనేటటువంటి పదాన్ని అక్కడ ప్రయోగించడం అనేది అంత సమంజసం కాదు. ధర్మం అనేటటువంటి పదాన్ని అర్థవంతంగా ప్రయోగించాలి అని అంటే అది మన యొక్క సనాతన ధర్మంలో మాత్రమే ప్రయోగించడానికి సాధ్యం. ఎందుకు అనంటే అందుకే ఇది సనాతనం కాబట్టి ఎప్పటి నుంచి అయితే ఈ ప్రపంచం అనేది, ఈ సృష్టి అనేది, ఈ జగత్ అనేది ఉన్నదో అప్పటి నుంచి ఈ ధర్మం అనేది ఉంది. కాబట్టి ఈ ధర్మం అనేది ఈ జగత్తుకి ఆధారం. కాబట్టి ఎందుకంటే ఈ ధర్మం అనేది జగత్తుకి ఆధారం అవ్వాలంటే ఈ ధర్మం జగత్తు ఉన్నప్పటి నుంచే ఉండాలి. అలా ఉంటేనే అప్పుడు ఇది ఆధారం అవడానికి వీలు. తర్వాత కాలంలో ఎప్పుడో కాలంలో వచ్చినటువంటిది ఏదైతే ఉందో అది దీనికి ఆధారం అవ్వదు. అదొక మార్గం, అదొక మార్గంగా మాత్రమే పరిగణింపబడాలి. కాబట్టి ఈ విషయాన్ని, ఈ తేడాన్ని కూడా అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. ఇటువంటి ఈ ధర్మం యొక్క, అంటే ఇదంతా ఎందుకు చెప్పొచ్చాను అంటే, ఏ ధర్మ పరంపరలో అయితే మనందరం కూడా వచ్చామో ఈ పరంపర యొక్క గొప్పతనాన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి, దీని అందరూ కూడా చక్కగా ఆచరించాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక విషయం.
ఎవరు కూడా 24 గంటలు మేము ఇంట్లోనే కూర్చొని ధర్మాచరణ చేస్తూ ఉంటాం, ఏదో జపం చేస్తూ ఉంటాం, ప్రాణాయామం చేస్తూ ఉంటాం, పూజలు చేస్తూ ఉంటాం అనేది అని అనడం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే అందరికీ ఏవో బాధ్యతలు ఉండనే ఉంటాయి కాబట్టి బయటికి రావాల్సిందే, వ్యావహారిక ప్రపంచంలోకి వెళ్లాల్సిందే, ప్రయత్నం చేయాల్సిందే, చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, అన్నీ చేయాలి, కష్టపడాలి, పని చేయాలి, అన్నీ ఉండనే ఉంటాయి. ఆ బాధ్యతలన్నీ కూడా అందరికీ ఉండనే ఉన్నాయి, అందులో ఏమాత్రం సందేహం లేదు, కాదనట్లేదు. కానీ కేవలం దాంట్లో మాత్రమే మనం మునిగిపోకూడదు. ఆ బాధ్యతలు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అనివార్యములు, అంటే చేయకుండా ఉండడం కుదరదు కాబట్టి చేయాల్సిందే. ఎందుకంటే ఒక బాధ్యత అనేది మన మీద ఉన్నప్పుడు తప్పకుండా దాన్ని చేయాల్సిందే. దీన్ని నేను చేయను అనడానికి వీల్లేదు. ఆ ఉన్నటువంటి బాధ్యతను వదిలేసి నేను ఏదో జపము పూజ చేస్తాను అని అంటే అది ఫలించదు. మన బాధ్యతల్ని చక్కగా నిర్వర్తించాలి. అదేవిధంగా ఇంకోవైపు మనం చేయవలసినటువంటి ధార్మికమైనటువంటి ఆచరణ కూడా రెండింటినీ చేయాలి. ఈ రెండింటినీ కూడా సమంగా చేసుకుంటూ వెళ్ళగలిగేటటువంటి ఒక సామర్థ్యాన్ని మనమే తెచ్చుకోవాలి. ఆ ఒక నైపుణ్యాన్ని, ఆ సామర్థ్యాన్ని మనంతట మనమే తెచ్చుకోవాలి. ఇదేమి అసాధ్యమైనటువంటి విషయం ఏం కాదు, ఇది తప్పకుండా సాధ్యపడుతుంది. తప్పకుండా చక్కగా మనం ఆలోచించి, వివేకంతో ఆలోచించి ఆ రకంగా ప్రయత్నం చేస్తే ఇది తప్పకుండా సాధ్యం అవుతుంది. ఎంతోమంది అలా చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఏమంటారు అంటే, మాకు చాలా బాధ్యతలు ఉన్నాయి, పనులు ఉన్నాయి, ఏదో ఉద్యోగానికి వెళ్ళాలి, చదువుకోవాలి, ఏదేదో పనులు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ ధర్మాచరణ ఇదంతా మా వల్ల కాదు, ఇదంతా చేయమంటే ఎట్లా, ఇది చేస్తూ కూర్చుంటే అవన్నీ ఎవరు చేస్తారు అని చాలామంది అడుగుతుంటారు. కానీ ఇది చెయ్యొచ్చు, అది చెయ్యొచ్చు, రెండింటినీ చెయ్యొచ్చు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ ఆ విధమైనటువంటి ఒక ప్రయత్నం మనం చేయాలి. చేసినప్పుడు, అలా అలవాటు చేసుకున్నప్పుడు తప్పకుండా రెండు అవుతాయి. మాకేమో పనులు ఉన్నాయి కాబట్టి మేము ఇవి చెయ్యము అని అంటే ఇది కేవలం తప్పించుకోవడానికి చెప్పేటటువంటి మాట మాత్రమే, కానీ వాస్తవికతకి దీంతో సంబంధం లేదు. కాబట్టి అందరూ కూడా బాధ్యతలు ఉన్నాయి, అందరికీ కూడా బాధ్యతలు ఉన్నాయి. కానీ ఎన్ని బాధ్యతలున్నా కూడా తమకు విహితమైనటువంటి ధర్మాన్ని, యోగ్యమైనటువంటి ధర్మాన్ని, ధర్మాచరణని ఏ మన శక్తి సామర్థ్యాలకు తగినట్టుగా మనం ఏదైతే చేయగలుగుతామో మనకు ఉన్నట్టు, అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలకి, సమయానికి, అన్నిటికీ తగినట్టుగా అనేక విధమైనటువంటి ధార్మిక ఆచరణలని శాస్త్రముల్లో చెప్పారు. శాస్త్రం ఎవరిని కూడా వదిలిపెట్టలేదు. ప్రపంచంలో అందరికీ కావలసినటువంటి శ్రేయో మార్గాన్ని చూపించింది. వీడికైతే ఇంక శాస్త్రంలో అసలు ఏ మార్గమే లేదు అనేటటువంటి పరిస్థితి శాస్త్రంలో ఎక్కడా లేదు. ప్రతి ఒక్కరికి కావలసినటువంటి ఒక మార్గాన్ని శాస్త్రములు మనకి చూపిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ధర్మాచరణ చేసి తద్వారా శ్రేయస్సుని పొందగలిగేటటువంటి యోగ్యత, శక్తి అన్నీ కూడా ఉండనే ఉన్నాయి. ఒక అవకాశం అనేది తప్పకుండా ఉండనే ఉన్నది. కాబట్టి అందరూ కూడా దీన్ని చక్కగా తెలుసుకొని వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలకి తగినట్టుగా ధర్మాచరణ చేసి, ఒకవేళ మనకి ఏం చేయాలో తెలియలేదు అని అంటే ఇందాక చెప్పినట్టుగా శాస్త్రములో శాస్త్రజ్ఞులైనటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా మనం తెలుసుకోవాలి. అందులోనూ సరైనటువంటి వ్యక్తుల నుంచి తెలుసుకోవాలి. ఇది కూడా చాలా ముఖ్యం. ఎవరైతే నిజంగా ఈ శాస్త్రముల యొక్క తత్వాన్ని తెలుసుకున్నటువంటి వారై ఉన్నారో అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఊరికే పేరు పెట్టుకున్న వాళ్ళందరి దగ్గరికి వెళితే కుదరదు, అలా ఉండదు. కొంతమంది ఊరికే పేరు పెట్టుకుని ఉంటారంతే, కానీ దాన్ని అక్కడ వాళ్ళకి ఏమీ రాదు, ఏమీ తెలియదు కూడా.
కానీ అది తెలియకుండా జనాలు పాపం చాలామంది అక్కడ అలా వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఆయన ఏమిటేమిటో చెప్తూ ఉంటారు, దాన్ని పెట్టుకుని వీళ్ళు ఏదేదో నమ్మి పాపం ఏదేదో మార్గంలో వెళ్ళి చివరి కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని కూడా చక్కగా తెలుసుకోవాలి. అంటే ఇక్కడ కొంతమంది ఒక ప్రశ్న అడుగుతుంటారు, అది కాదు ఎవరు సరిగ్గా సరైనటువంటి వారు ఎవరు కారు అనేటటువంటి విషయాన్ని మమ్మల్ని ఎలా తెలుసుకోవాలి? పిల్లల్ని చదువులున్నారు, ముందు స్కూల్కి పంపిస్తున్నారు, తర్వాత హై స్కూల్కి పంపిస్తున్నారు, తర్వాత కాలేజీకి పంపిస్తున్నారు, ఇంకా యూనివర్సిటీలు పెద్ద పెద్ద చదువుల కోసం ఎక్కడెక్కడికో పంపిస్తున్నారు. ఇలా పంపించేటప్పుడు మీరు ఎక్కడైతే ఉన్నారో మీ ఇంటి పక్కన ఉండేటటువంటి ఏదో కాలేజీకో ఎక్కడికో పంపించకుండా ఎక్కడో ఏదో పక్క రాష్ట్రంలో పక్క దేశంలో ఉండేటటువంటి కాలేజీకి ఎందుకు పంపిస్తున్నారు? ఇది కాలేజే, అది కాలేజే, ఇక్కడికే పంపించవచ్చు కదా, ఇక్కడికి పంపించకుండా అక్కడెక్కడికో ఎందుకు పంపిస్తున్నారు? అక్కడికి వెళ్ళడం అంటే అదంత సులభమైనటువంటి విషయమా? అసలు ఇప్పటి వరకు పిల్లల్ని ఎప్పుడు కూడా అంత దూరం పంపించింది లేదు, అసలు అంతకాలం వాళ్ళని వదిలి ఉన్నది లేదు. అయినా కూడా అలాగని అక్కడికి వెళ్ళడం అంటే అదేదో ఊరికే సులభంగా వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. ఎంతో కష్టపడతా, ఎంతో ఖర్చు పెట్టాలి, ఎన్నో లక్షలు వేలు కోట్లు ఖర్చు పెట్టాలి. అలాగే అక్కడ ఏం ఏర్పాట్లు ఉంటాయో, ఏం వాతావరణం ఉంటుందో, ఎలాంటి మనుషులు ఉంటారో, ఎటువంటి పరిస్థితి ఉంటుందో ఇవేమీ తెలియదు. అంతా కూడా కొత్త. ఇంత అందులోనూ మనం పంపిస్తున్నది ఎవరిని, ఎవరినో కాదు, మన పిల్లల్ని. ఒక తల్లిదండ్రులకి పిల్లల మీద కంటే కూడా ఎక్కువ ప్రీతి ఇంకెవరి మీద ఉండదు. ఇంకెవరి మీద ఉన్నా కూడా అదంతా దీని తర్వాతే. అంటే మొత్తం ప్రపంచంలోనే అందరికంటే కూడా ఎక్కువ ప్రేమ ఎవరి మీద అయితే ఉందో మన పిల్లలు, అటువంటి పిల్లల్ని ఇంత కష్టపడి ఇన్ని లక్షలు ఇంత డబ్బు ఖర్చు పెట్టి అటువంటి కొత్త ప్రదేశానికి మనం పంపిస్తూ ఉన్నాం. ఎందుకు పంపిస్తున్నాం? ఇంత కష్టపడి ఇదంతా ఎందుకు చేయడం? ఇదంతా చేసే బదులు ఏదో పక్కన ఉండేటటువంటి స్కూల్కో కాలేజీకో పంపిస్తే సరిపోతుంది కదా అనంటే, అక్కడికి వెళ్తే వీడికి విద్య బాగా లభిస్తుంది, మంచి విద్య అక్కడ వీడికి లభిస్తుంది. అక్కడ కనుక చదువుకొని వస్తే జీవితంలో వాడు ఇంకా పైకి రాగలుగుతాడు అనేటటువంటి జ్ఞానంతో అంత దూరం పంపిస్తున్నా. ఈ కష్టాలన్నింటినీ కూడా భరించి, ఎందుకంటే ముందుండేటటువంటి ప్రయోజనం అంటే భవిష్యత్తులో మనకి లభించే దీనివల్ల భవిష్యత్తులో ఏ పెద్ద ప్రయోజనం అయితే మనకి లభిస్తుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కష్టాలన్నింటినీ కూడా అనుభవించి ఏదైనా పర్వాలేదు మొత్తానికి అక్కడికి పంపించాలి అనేటటువంటి కష్టాలన్నింటినీ కూడా సహించుకొని అంత దూరం పిల్లల్ని పంపిస్తూ ఉన్నాం. అంటే ఏమిటి, అక్కడ చదువుకుంటే వీడికి మంచి చదువు లభిస్తుంది, జీవితంలో చాలా గొప్ప స్థానానికి రాగలుగుతాడు అనేటటువంటి ఉద్దేశంతో అక్కడికి పంపిస్తున్నాం. అంటే మరి ఇక్కడికి అక్కడికి ఆ తేడా మీకు ఎలా తెలుస్తుంది, ఎలా తెలుసుకోగలుగుతున్నారు? ఇక్కడైతే అంత బాగుండదు, అక్కడైతే అంత బాగుంటుంది అనేటటువంటి తేడాని, ఆ తేడా మీకు ఎలా తెలుస్తుంది? దాని అంతటా తెలుస్తుందా? తెలియట్లేదు, అలా తెలియదు. మరి ఎలా తెలుస్తుంది అని అంటే ప్రామాణికులైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అడిగి తెలుసుకోవడం ద్వారా ఇదంతా మనకి తెలుస్తుంది. అక్కడైతే బాగుంటుంది, వాళ్ళ పిల్లల్ని ఏమన్నా అక్కడ చేర్చారు, చక్కగా చదువుకున్నాడు, గొప్పవాడయ్యాడు, మంచి స్థితికి వచ్చాడు, కాబట్టి మా పిల్లల్ని కూడా అక్కడికి పంపించాలి అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా ఎలా తెలుసుకుంటున్నాం? అలాగే మనం అక్కడికి వెళ్ళి చూస్తాం, తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళి చూస్తారు, అసలు అక్కడ ఎలా ఉంది వాతావరణం, ఏముంది, మా పిల్లలు ఎక్కడ ఉంటారు, చదువుకు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఉంటారు, అంతా ఆ వాతావరణం అంతా చూసి వచ్చి అంతా బాగుంది అని నిర్ధారించుకున్న తర్వాత అక్కడికి వెళ్తున్నారు. ఇలా అంతా లోకంలో చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఇంత శ్రద్ధతో పిల్లల్ని చదువుకోవడానికి అంత దూరం పంపిస్తున్నాం. కానీ ఇంత చేస్తే పిల్లలు చదువుకుంటున్నారు, మంచి చక్కగా చదువుకుంటున్నారు, గొప్పవాళ్ళు అవుతున్నారు, చక్కగా సంపాదిస్తున్నారు, చాలామందికి ఉపయోగపడుతున్నారు, అదంతా ఉంది. కానీ ఇదంతా కూడా ఇంత కష్టపడి చదివించినటువంటి విద్య యొక్క ప్రయోజనం ఎప్పటి వరకు వీళ్ళకి లభిస్తోంది? ఈ జన్మలో, ఈ శరీరంలో ఉన్నంత వరకు మాత్రమే వాళ్ళకి దాని యొక్క ప్రయోజనం. పిల్లల్ని ఎంతో దూరం పంపించాం, డాక్టర్ చేసాం, ఇంజనీర్లను చేసాం, అన్నీ చేసాం. వాళ్ళు డాక్టర్ అయింది ఈ జన్మలో, వాళ్ళ యొక్క ఆ జ్ఞానం అనేది ఈ జన్మకే పరిమితం అని అంటే అది అయ్యే పని కదా, అలా కుదరదు. ఎందుకంటే ఇది ఈ జన్మకి మాత్రమే, దీనివల్ల లభించేటటువంటి ఫలం ఏదైతే ఉందో అది ఈ జన్మకి మాత్రమే. కాబట్టి ఇప్పుడు పిల్లల్ని చదివిస్తాం, తర్వాత ఈ జన్మలోనే వాళ్ళు చక్కగా వాళ్ళు మంచి స్థితికి వస్తారు, నలుగురు ఉపయోగపడతారు, ఇదంతా కూడా ఈ జన్మకే అయిపోతుంది. ఈ శరీరాన్ని వదిలిపెట్టేసామనంటే అక్కడికి అదంతా అయిపోయినట్టు. కాబట్టి ఏమైంది, ఇంత కష్టపడి ఇంత చేస్తే దానివల్ల మనకి ఈ జన్మకు మాత్రమే పరిమితమైనటువంటి ఒక ఫలం లభిస్తుంది. అది చాలా గొప్ప ఫలం, అందులో సందేహం లేదు, అది వేరే విషయం. కానీ అది ఈ జన్మకి మాత్రం, అంత గొప్పదైనా కూడా అది ఈ జన్మకి మాత్రమే పరిమితం. కాబట్టి అక్కడికి ఏమైంది, ఈ జన్మకి మాత్రమే పరిమితమైనటువంటి ఒక ఫలితాన్నిచ్చే ఆ చదువు గురించి మనం ఇంత శ్రద్ధ తీసుకుంటున్నప్పుడు, ఇంత జాగ్రత్తలు తీసుకుంటున్నప్పుడు, ఈ జన్మలోనూ వచ్చే జన్మల్లోనూ ఇంకొక లోకానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మనకి ఫలితాన్ని ఇచ్చేటటువంటి ధర్మం ఏదైతే ఉందో ఈ ధర్మం విషయంలో మనం ఇంకా ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అటువంటి ధర్మాన్ని మనకి బోధించేటటువంటి గురువుని మనం ఎంచుకొని ఆ గురువు ద్వారా మార్గదర్శనం పొందాలి అని అనుకున్నప్పుడు మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి దాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అనంటే ఈ జన్మలో మనం చేస్తున్నటువంటి ధర్మాచరణలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటి ఫలితం అనేది కేవలం ఈ జన్మకి మాత్రమే పరిమితం కాదు, ఇక్కడ ఉంటుంది, దీని ఫలం అనేది ఇక్కడ మనకి లభిస్తుంది. అదేవిధంగా ఇంకొక లోకానికి వెళ్ళినప్పుడు, ఈ శరీరాన్ని వదిలిపెట్టి ఇంకొక లోకానికి వెళ్ళినప్పుడు, ఇంకొక జన్మలో ఉన్నప్పుడు కూడా దీని యొక్క ఫలితం అనేది మనకి లభిస్తుంది. కాబట్టి దీని ఫలితం అనేది అంత దూరం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ధర్మాన్ని, ఈ ధర్మ మార్గాన్ని తెలుసుకోవడానికి మనం ఏ గురువునైతే ఆశ్రయించాలో ఆ గురువుని ఆశ్రయించేటప్పుడు ఎంత అవధానంగా ఉండాలి, ఎంత సావధానంగా ఉండాలి అనేటటువంటి దాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఎవరు నిజమైనటువంటి గురువు, ఎవరు పేరుకి గురువు అనేటటువంటి విషయాన్ని మనం చక్కగా పెద్దవాళ్ళ నుంచి, సరైనటువంటి వ్యక్తుల నుంచి మనం తెలుసుకోవాలి. తద్వారా ఆ గురువు నుంచి, సరైనటువంటి గురువుని ఆశ్రయించి ఆయన మనకు చూపించినటువంటి మార్గాన్ని అనుసరించాలి. ఒకవేళ ఎంత ప్రయత్నం చేసినా కూడా అసలు గురువు మనకి దొరకలేదు అనేటటువంటి పరిస్థితి కనుక ఉంటే, ఈ సమస్త జగత్తుకి గురువు అయినటువంటి జగద్గురు ఆ కృష్ణ పరమాత్మ ఉండనే ఉన్నాడు, ఆ భగవంతుడు ఉండనే ఉన్నాడు, శంకరాచార్యులు వారు, శంకర భగవత్పాదాచార్యులు వారు ఉండనే ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటి, ఉండనే ఉన్నారంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇంకెవ్వరూ మాకు సరైనటువంటి మార్గాన్ని ఉపదేశించే గురువే దొరకలేదు అన్నప్పుడు అప్పుడు బాధపడక్కర్లేదు. ఏం చేయాలి అంటే ఆ భగవద్గీతనైనా కనీసం రోజు తీసి పారాయణ చేస్తే చాలు. భగవంతుడు ఎప్పుడో గీతను ఉపదేశించాడు. శంకరాచార్యుల వారు రాసినటువంటి గ్రంథాలు, స్తోత్రాలు ఎన్నో ఉన్నాయి. వాటిల్లో కొన్ని శ్లోకాలనైనా రోజు మనం కొంతవరకైనా పఠిస్తే అప్పుడు ఏమవుతుందంటే దాని ద్వారా దాని అర్థం మనకి తెలియకపోవచ్చు, కానీ ఆ శ్లోకాల్ని కొంతైనా మనం పఠించినప్పుడు దాని ద్వారా ఒక గొప్ప సంస్కారం అనేది మనకు ఏర్పడుతుంది. ఆ తర్వాత కాలక్రమంలో సరైనటువంటి గురువు దగ్గరికి ఆ భగవంతుడే మనల్ని చేరుస్తాడు. కాబట్టి దీన్ని కూడా అందరూ చక్కగా తెలుసుకోవాలి. ఈ విధంగా జీవితాన్ని అందరూ కూడా సార్థకపరుచుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇటువంటి భవ్యమైనటువంటి ఆచరించి పరిపూర్ణమైనటువంటి శ్రద్ధాభక్తులతో దీన్ని ఆచరించి అందరూ కూడా కృతార్థులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఈ ధర్మాన్ని ఉద్ధరించి ఇవాటి రోజున మనం ఇటువంటి ధార్మికమైనటువంటి వాతావరణంలో ఉన్నాం. ధార్మికమైనటువంటి ఆచరణను చేస్తూ కొంతవరకైనా శ్రేయవంతులం అవుతూ ఉన్నాము. అదేవిధంగా ఎన్నో క్షేత్రముల్ని మనం చూస్తూ ఉన్నాం, వేదములని మనం వింటూ ఉన్నాం. అనంటే ఈ ధార్మికమైనటువంటి పరంపరని ఇవాల్టికి మనం చూస్తూ ఉన్నాము అనంటే దానికి ముఖ్యమైనటువంటి కారణం జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. శంకరాచార్యుల వారు తమ యొక్క అవతార కాలంలో ఈ ధర్మాన్ని ఉద్ధరించి అందరికీ కూడా శ్రేయో మార్గాన్ని ఉపదేశించారు. అత్యంత దృఢంగా ఈ ధర్మాన్ని శంకరాచార్యుల వారు స్థాపించారు. శంకరాచార్యుల వారు ఎంత దృఢంగా ఈ ధర్మాన్ని సంస్థాపన చేశారు అనంటే వారు అవతరించి ధర్మ సంస్థాపన చేసి ఈ 12 శతమానాలు అయిన తర్వాత కూడా ఈ 12 శతమానాల్లో ఎన్నోసార్లు ఈ ధర్మం మీద ఎన్నో ఆక్రమణలు జరిగినా, జరుగుతూ ఉన్నా, ఇంకా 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 జరిగినా కూడా ఇవాళకి ఈ ధర్మం అనేది ఇంత స్థిరంగా నిలబడింది, ఇంత దృఢంగా ఈ ధర్మం అనేది నిలబడింది. ఎంతోమంది దీన్ని నాశనం చేయాలి అని ప్రయత్నించారు, ఎంత చేసినా కూడా ఈ ధర్మం అనేది ఇవాళకి కూడా ఇంత దృఢంగా నిలబడింది. అంటే ఇంత దృఢంగా శంకరాచార్యుల వారు ధర్మ సంస్థాపన చేసి జనాలందరిలోనూ కూడా ఒక ధార్మికమైనటువంటి చైతన్యాన్ని కలిగించారు. ఎంత దృఢమైన చైతన్యాన్ని కలిగించారు అని అంటే ఎవ్వరు కూడా దాన్ని ఏమీ చేయలేకపోయారు. అంత ఇప్పటికీ కూడా ఈ ధర్మం అనేది ఇంత దృఢంగా ఉన్నది. కాబట్టి ఈ ధర్మం యొక్క ఈ గొప్పతనాన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకొని దీన్ని ఆచరణ చేయాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మనము దీన్ని తెలుసుకోవాలి. ఇంకొక విషయం ఏమిటంటే మనము దీన్ని చక్కగా తెలుసుకోవాలి, దీన్ని ఆచరించాలి. మన పిల్లలకి కూడా ఈ ధర్మం యొక్క గొప్పతనాన్ని, ఈ పరంపర యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలి. చిన్న వయసు నుంచి వాళ్ళకి ఈ ధార్మికమైనటువంటి ఒక సంస్కారాన్ని, శిక్షణని వాళ్ళకి విశేషంగా ఇవ్వాలి. తద్వారా వాళ్ళలోనూ ఆ ధార్మికత అనేది జాగృతం అవుతుంది. తద్వారా జీవితంలో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థానానికి రాగలుగుతారు. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ సందర్భంలో మీ అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకమైనటువంటి ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. ఆచరించి పరిపూర్ణమైనటువంటి శ్రద్ధాభక్తులతో దీన్ని ఆచరించి అందరూ కూడా కృతార్థులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఈ ధర్మాన్ని ఉద్ధరించి ఇవాటి రోజున మనం ఇటువంటి ధార్మికమైనటువంటి వాతావరణంలో ఉన్నాం. ధార్మికమైనటువంటి ఆచరణను చేస్తూ కొంతవరకైనా శ్రేయవంతులం అవుతూ ఉన్నాము. అదేవిధంగా ఎన్నో క్షేత్రముల్ని మనం చూస్తూ ఉన్నాం, వేదములని మనం వింటూ ఉన్నాం అనంటే ఈ ధార్మికమైనటువంటి పరంపరని ఇవాళకి మనం చూస్తూ ఉన్నాము అనంటే దానికి ముఖ్యమైనటువంటి కారణం జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. శంకరాచార్యుల వారు తమ యొక్క అవతార కాలంలో ఈ ధర్మాన్ని ఉద్ధరించి అందరికీ కూడా శ్రేయో మార్గాన్ని ఉపదేశించారు. అత్యంత దృఢంగా ఈ ధర్మాన్ని శంకరాచార్యుల వారు స్థాపించారు. శంకరాచార్యుల వారు ఎంత దృఢంగా ఈ ధర్మాన్ని సంస్థాపన చేశారు అనంటే వారు అవతరించి ధర్మ సంస్థాపన చేసి ఈ 12 శతమానాలు అయిన తర్వాత కూడా ఈ 12 శతమానాల్లో ఎన్నోసార్లు ఈ ధర్మం మీద ఎన్నో ఆక్రమణలు జరిగినా, జరుగుతూ ఉన్నా, ఇంకా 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 జరిగినా కూడా ఇవాళకి ఈ ధర్మం అనేది ఇంత స్థిరంగా నిలబడింది, ఇంత దృఢంగా ఈ ధర్మం అనేది నిలబడింది. ఎంతోమంది దీన్ని నాశనం చేయాలి అని ప్రయత్నించారు, ఎంత చేసినా కూడా ఈ ధర్మం అనేది ఇవాళకి కూడా ఇంత దృఢంగా నిలబడింది. అంటే ఇంత దృఢంగా శంకరాచార్యుల వారు ధర్మ సంస్థాపన చేసి జనాలందరిలోనూ కూడా ఒక ధార్మికమైనటువంటి చైతన్యాన్ని కలిగించారు. ఎంత దృఢమైన చైతన్యాన్ని కలిగించారు అని అంటే ఎవ్వరు కూడా దాన్ని ఏమీ చేయలేకపోయారు. అంత ఇప్పటికీ కూడా ఈ ధర్మం అనేది ఇంత దృఢంగా ఉన్నది. కాబట్టి ఈ ధర్మం యొక్క ఈ గొప్పతనాన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకొని దీన్ని ఆచరణ చేయాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మనము దీన్ని తెలుసుకోవాలి. ఇంకొక విషయం ఏమిటంటే మనము దీన్ని చక్కగా తెలుసుకోవాలి, దీన్ని ఆచరించాలి. మన పిల్లలకి కూడా ఈ ధర్మం యొక్క గొప్పతనాన్ని, ఈ పరంపర యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలి. చిన్న వయసు నుంచి వాళ్ళకి ఈ ధార్మికమైనటువంటి ఒక సంస్కారాన్ని, శిక్షణని వాళ్ళకి విశేషంగా ఇవ్వాలి. తద్వారా వాళ్ళలోనూ ఆ ధార్మికత అనేది జాగృతం అవుతుంది. తద్వారా జీవితంలో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థానానికి రాగలుగుతారు. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ సందర్భంలో మీ అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకమైనటువంటి ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. మళ్ళీ ఇక్కడ హైదరాబాద్కి రావాలి అని నా కార్యక్రమం ఉండింది. అయితే ఏ విధంగానైనా ఇవాళ సాయంకాలానికి మొత్తానికి అక్కడ బాసరకి చేరుకోవాలి అని కార్యక్రమం ఉండింది. అయితే మొట్టమొదట బాసరకి చేరుకోవడం అనేటటువంటి కార్యక్రమం ఎలా ఉండింది అని అంటే, నేను కర్ణాటక నుంచి అక్కడ ఆ హుబ్లీ ధారవాడ అక్కడి నుంచి బయలుదేరి మహారాష్ట్రలో భవానీ అమ్మవారి క్షేత్రం, తుళజా భవానీ క్షేత్రం తుళజాపూర్ అని ఉంది, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి అలా బాసరకి రావాలి అంటే ఇవాళ రోజున పొద్దున తుళజాపూర్లో ఉండి అక్కడి నుంచి బాసరకి వెళ్ళాలి అని ముందు ఉన్నటువంటి కార్యక్రమం అట్లా ఉండింది.
కాబట్టి ఆ రకంగా చూసుకుంటే ఇటువైపు నుంచి వెళ్ళేటటువంటి ఆ సందర్భం లేదు. కానీ తర్వాత ఏమైంది అని అంటే బాసరకు వెళ్ళాలి, కానీ అక్కడ ఉన్నటువంటి ఆ కార్యక్రమం తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు కుదరదు కాబట్టి తర్వాత పరిస్థితులు తర్వాత భవిష్యత్తులో మళ్ళీ అక్కడికి వెళ్ళాల్సినటువంటి ఆ కార్యక్రమం ముందుకెళ్ళింది, వాయిదా పడింది. కాబట్టి ఏమైంది అంటే అక్కడి నుంచి నేరుగా ఈ మార్గంలోకి వచ్చాం. కాబట్టి బాసరకు వెళ్ళాలంటే ఇక్కడి నుంచి బాసరకు వెళ్ళాలి అని అంటే ఇక్కడి నుంచి వెళ్ళాలి. కాబట్టి ఎప్పుడైతే ఇలా నిర్ణయం అయిందో అప్పుడు నేను వెంటనే చెప్పాను, మా అడ్మినిస్ట్రేటర్ గారికి చెప్పాను. వెంటనే ఆయన రవిచంద్ర గారికి చెప్పండి ఇట్లా నేను ఆ రోజు ఫలానా రోజుకి నేను శంషాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఇదే మాకు దారి కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి వస్తాను, ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి మళ్ళీ బాసరకు వెళ్తాను అని చెప్పి చెప్పాను. కాబట్టి అంటే ఏమైందంటే అమ్మవారు, ఇది ఎందుకు చెప్పొచ్చాను అంటే ఆ భవానీ అమ్మవారు, తుల్జాపూర్ భవానీ అమ్మవారు, ఇటు బాసర మా సరస్వతి అమ్మవారు, ఇద్దరు ఆ అమ్మవారు కరుణించింది కాబట్టి ఈ రకంగా వెళ్ళాలి అని అమ్మవారి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇటు నుంచి వెళ్ళాలి అని ఆ అమ్మవారి యొక్క సంకల్పం తదనుసారంగా ఇవాటి రోజున ఇక్కడికి వచ్చాం. అందుకే నేను చెప్పింది ఆ అమ్మవారి అనుగ్రహం వల్లే ఇవాటి రోజున ఇక్కడికి రాగలిగాం. అమ్మవారి యొక్క సంకల్పం, ఆ నిర్ణయంతో ఈ మార్గం అనేది ఇలా ఏర్పడింది కాబట్టి ఇవాటి రోజున ఇక్కడికి రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ సందర్భంలో మీ అందరికీ కూడా మరొక మారు నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తున్నాం. విశేషంగా రవిచంద్ర శర్మ గారికి, ఆయన పరివారానికి అందరినీ ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా విశేషంగా ఇక్కడ ఇవాటి రోజున మా ప్రీతిపాత్రులైనటువంటి ఈ ప్రాంతం, ఈ కుత్బుల్లాపూర్ అనేది ఏదైతే ఉందో ఈ మా యొక్క ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మీరున్నటువంటి మార్గంలో ఇంకా ఇంకా ఉత్కృష్టమైనటువంటి స్థానాలు లభించి ఇంకా ఇంకా మంచి పనులు మీ ద్వారా జరుగుగాక అని ఈ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి సమస్త భక్తులు అందరికీ కూడా మేము నారాయణ స్మరణ పూర్వకంగా విద్వాంసులు, వైదికులు, అందరూ భక్త మహాజనులు కూడా మా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
శృంగేరి పీఠాధిపతులు అంటే శంకర భగవత్పాదుల కిందే లెక్క. అటువంటి ఆయన ఆశీర్వచనాలు అందుకున్నాము. నేను బ్రహ్మసూత్రాలు చదువుతానని ఆ స్వామే వచ్చి ఆశీర్వదించారని భావిస్తున్నా. మొత్తం ఆయన స్పీచ్ అంతా కవర్ చేశాను. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆయన ఆశీర్వదించి పండు అక్షింతలు ఇచ్చారు. ఓం శ్రీ గురుభ్యో నమః.